హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం ఈరోజు తుంగన వీడియో ఉన్నారందరూ లైక్, షేరు, సబ్స్క్రైబ్ తుంకున్నట్టు. భారత్కు మన కోయత్తోర్ కోసం పది మంది కన్నా ఉపయోగపడతాని కోసం చట్టాలపై అవగాహన మంత్ ఇందరికి ఇచ్చి ఈ వీడియో తుంగిందను. ఇత్కు మనం పాత వీడియో ఇత్కు కోర్టు ఆర్డర్ డిక్రీ ఇత్కు ఒరోసారి మనకు ఆర్డర్ అయినస్కి డిక్రీతో పాటు ఆర్డర్ ఈశ్వరం అంత అనమాట. అసలు డిక్రీ ఇత్కు బాతే, ఆర్డర్ ఇత్కు బాతే ఇందరికి నేడు కెత్తని వీడియో. నీకు డిక్రీ అనుకో, ఈ డిక్రీ నీకు ఒరసారి ఎత్తుకు నీకు ఎల్లకాలంగా అదే పందుకు అనమాట. దాన్ని డిక్రీ ఇంతారు. ఇతుకు పొలం విషయంలో ఎత్తుకున్న వారు డిక్రీ, విడాకుల విషయంలో కూడా డిక్రీ ఇస్తారు అనమాట. అది ఎల్లకాలం అది పందుంగిత అనమాట. అది ఆర్డర్ అనుకో, నేడు ఆర్డర్ అవుతారు, నాడే అవసరం మతుకు ఆర్డర్ మార్చేస్తారు, దాన్ని ఆర్డర్ ఇంతారు. ఇతుకు ఉదాహరణకు బాత ఇతుకు నేడు ఫలానా ఎగ్జామ్ జరిగింది, దాన్ని ఆపిందనకొచ్చి ఆర్డర్ తీసుకుంటారు. మరి రెండు రోజుకి వస్తాకే మళ్ళీ ఆర్డర్ క్యాన్సిల్ తుంగేసి మళ్ళీ పరీక్ష వాడటిందరికి ఇచ్చి ఆర్డర్ అయిన దాన్ని ఆర్డర్ ఇంతారనమాట. ఇటుకు ఆర్డరు నేడు ఇస్తారు, నాడు మార్చి ఇస్తారు, మళ్ళీ వేరే వానికి ఏదైనా అవకాశం అంత అనమాట. డిగ్రీ ఇతుకు బాత ఇతుకు ఇంకా కంటిన్యూగా అది ఒకటే మంత్ అనమాట. అది ఇంకా లాస్ట్ వరకు డిగ్రీ ఇస్తుంది మనకు. ఆ డిగ్రీ పోసి మన రిపోర్టింగ్ అన్న ఎత్తుకని బే ఎత్తుకని మనకి అనుకూలంగా మంత్ అనమాట. సరే మంతం ఫ్రెండ్స్, ఈ వీడియో ఉన్నారు అందరూ లైక్, షేరు, సబ్స్క్రైబ్ తుంకున్నట్టు. భారత్కు తుంకుట్టుకు నన్న వారి నోటిఫికేషన్ వెంటనే మీకు వాత అనమాట. సరే మంతం ఫ్రెండ్స్.